అక్కడ పైన కనిపించే వ్యక్తి చెప్తా ఉన్నాడు ఆ పూలామకి, మున్సిపాలిటీ వ్యక్తి, కవర్లో వాడొద్దు, గుడ్డ సంచి వాడండి అని చెప్తా ఉన్నాడు. అట్లా మీరు ఇవ్వడం వల్ల కూడా ఇబ్బంది అవుతుంది. ఆమె ఎలా బాధపడుతుందంటే, అయ్యా మేము చేసే వ్యాపారం చిన్న వ్యాపారం కదా, ఇట్లా కవర్ ఇవ్వకపోతే కస్టమర్లు కొనడం లేదు అని. ఇప్పుడు మౌత్ పబ్లిసిటీ కావాలి ఫస్ట్. ఏంటంటే అధికారులు ఆ ఒక ఆటో పెట్టేసి ఆ మార్కెట్ ముందు అలాగా అలాగా చెప్పాలి. ఆ తర్వాత పొదుపు గ్రూపులు వాళ్ళ చేత చిన్నగా గుడ్డ సంచులు అవి కుట్టించడము, వాళ్ళకి ఈ ఈ తీసుకోబోయే కస్టమర్లు ఎవరుంటే ఉన్నారో వాళ్ళకి ఒక పది రూపాయలు ఛార్జ్ చేయాలి. ఏంది, కవర్ తీసుకెళ్ళే వాళ్ళకి ఛార్జ్ చేసి ఆ పది రూపాయలకి ఆ గుడ్డ సంచి ఇవ్వాలి. పొదుపు గ్రూప్ వాళ్ళకి పని కల్పించినట్టు అవుతుంది, చిన్న చిన్న వాళ్ళకి పని కల్పించినట్టు ఉంటుంది. ఈ ఇబ్బంది కాకుండా ఉండేదానికి మనం మారుద్దాం. ప్రజలు చాలా వరకు మారుతున్నారు, గుడ్డ సంచి వాడుతున్నారు. అధికారులు కూడా దీన్ని ప్లాన్ చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను.